అదే చెప్తాండది,
సామర్థ్యం తగ్గుతుంది కానీ
సామర్థ్యం తగ్గిపోయిందే కానీ నీ నీ అవయవాల పటుత్వం తగ్గిపోయిందే కానీ ఆశ ఆశ తగ్గల. కండ్లు చూసి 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 ఈ అద్దాలు ఈ ముందు పలసగా ఉండేదేసి ఇంత లావుదేసి ఇంత లావుది కూడా వేస్తూ ఉంటారు. ఏమన్నా పోయిందా? అది తగ్గల, ఆశ తగ్గల, ఇది మాత్రం పోతుంది. కండ్లు నాశనం అయిపోతుండ కానీ బయట ఉండేటువంటిది మాత్రం తగ్గల, ఆశ తగ్గల. చెవులు విని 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 చెవుడు వస్తూ ఉంది, వినిపించబో వినిపించట్లేదు. వినిపించ వినిపించకపోతే హాయిగా ఉంటుందా ఉండదంటే,
కానీ వినాలనిపిస్తుంది.
కానీ అది పోలా, పోదు. తర్వాత చెవిటోని ముందర శంఖం ఊదినారన్నమాట. శంఖం ఊదితే వాడికి వినిపించాలని ఊదినారు, అయినా వాడికి వానికి వినిపించకుండా వాడేమంటున్నాడు తెలిసిన, రే అది కొబ్బరి ముక్క అనుకొని ఎన్న తింటాండవేమిరా నువ్వు. వాడు శంఖం ఊది వానికి వినిపించాలని వాడు శంఖం ఊదుతా అంటే అది వినిపించట్లే, కానీ వీడు మాట్లాడే మాటలు ఎట్లా ఉంటాయి చూడండి, అట్లా ఉంటుంది. అంటే వీడికి ఆశ చావట్లేదు కానీ బయట ఉండేటువంటి అంటే ఆశ చావట్లే, ఇవన్నీ నాశనం అయిపోతున్నాయి, ఇవన్నీ జీర్ణమైపోతుంటాయి, కానీ ఆశ చావట్లేదే. ఆశను ఎట్లా అధిగమించాలా అది కదా తెలుసుకోవాలి మనం. అదే ఇప్పుడు ఇక్కడ ఈ శ్లోకంలో మనకు చెప్పినటువంటిది. అంటే వీటన్నింటినీ జ్ఞానము చేత తత్వము కలిగిన, తత్వజ్ఞానము కలిగిన ఈ వాసనారూపంగా ఇవి మన యందు తిష్ట వేసుకుని ఉంటాయి. వాసనారూపంగా ఇవన్నీ తిష్ట వేసుకుని ఉంటాయి. వాసనానుదయో భోగ్యే వైరాగ్యస్య తదావధి అహం భావోదయా భావో బోధస్య పరమావధి. శ్లోకం దాన్ని మనం కొద్దిగా చెప్పుకున్నాం. వాసనాత్రయం, మనోనాశం, తత్వసాక్షాత్కారం అని మూడు ఉన్నాయి. అవి మూడు ఏకకాలంలో పోవాలి. వాసనాక్షయం, వాసన వాసనలన్నీ బాగా వచ్చి తిష్ట వేసుకొని ఉన్నాయి, ఆ వాసనలు పోగొట్టుకోవాలి. ఇవన్నీ పోగొట్టుకుంటే తత్వ సాక్షాత్కారం చేత పోతాయి, లేకపోతే పోవు. దాన్ని గుర్తించాలని ఆచార్యుల వారు మనకి ఇక్కడ చెప్పుచున్నారు. అర్థమైంది ఇదేమన్నా? ఈ శ్లోకం మనము ఇరవై ఒకటో శ్లోకాన్ని దాదాపు పూర్తిగా చెప్పుకున్నట్లే అయింది. ఒకటి మమతాభిమానం అనేది ఒకటి ఉంది, దుఃఖం అనేది, దాని గురించి కూడా చెప్పుకున్నట్లయింది. చాలండి ఈ శ్లోకాన్ని ఇంకా చెప్పి మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టను, ఎందుకంటే నేను ఏందో ఒకటి మాట్లాడడం బాగుండదు. చాలు. తర్వాత ఇంక ఇరవై రెండో శ్లోకానికి మళ్ళీ వెళ్దాం. ఓ తత్సత్. ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.
హరి ఓం సార్.
హరి ఓం హరి ఓం. అమ్మయ్య, ఈరోజు కొద్దిగా సాటిస్ఫాక్షన్గా ఉందండి.